జాతీయ బీసీ సంఘం నెల్లూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో అధ్యక్షులు సమాధి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎంపీ బీదా మస్తాన్రావు నివాసం వద్ద జాతీయ బీసీ సంఘాల ఎంపీ బీదా మస్తాన్రావు చేతుల మీదుగా నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బీసీల అభివృద్ధికి కృషి చేస్తారని అన్నారు. రోజు బండారు ఈశ్వరమ్మ బీసీ భవన్ ద్వారా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు సమాధి శ్రీనివాస్ యాదవ్ చేస్తున్న బీసీల అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు. జాతీయ బీసీ సంఘం నెల్లూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో అధ్యక్షులు సమాధి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎంపీ బీదా మస్తాన్రావు నివాసం వద్ద జాతీయ బీసీ సంఘాల ఎంపీ బీదా మస్తాన్రావు చేతుల మీదుగా నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బీసీల అభివృద్ధికి కృషి చేస్తారని అన్నారు. రోజు బండారు ఈశ్వరమ్మ బీసీ భవన్ ద్వారా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు సమాధి శ్రీనివాస్ యాదవ్ చేస్తున్న బీసీల అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేసుకుంటూ, కొత్త ఆంగ్ల సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలగజేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి, అది సోదరులకి, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, ప్రతి ఒక్కరు కూడా మంచి జరగాలని భగవంతుడిని మనసా వాచా ప్రార్థిస్తూ, ఈరోజు ఈ శుభ సందర్భంలో బీసీ జాతీయ సంక్షేమ సంఘం వారు బండారు ఈశ్వరమ్మ భవన్లో ఉన్నటువంటి కార్యాలయం నుంచి వారు ఒక నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ క్యాలెండర్ కేవలం తారీ తారీఖులు తేదీలే కాకుండా అందరికి ఉపయోగపడేటువంటి సమాచారాన్ని కూడా వాళ్ళు పొందుపరచడం, సమాజంలో ఈ బీసీ నేతలందరూ కూడా ఆ క్యాలెండర్లో ప్రాధాన్యత ఇవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం. వారు చేసేటువంటి ఒక మంచి కార్యక్రమాలు బీసీ పిల్లల యొక్క బీసీల యొక్క అభ్యున్నతి కోసం, బీసీ పిల్లల యొక్క ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఆ భవన్ ద్వారా వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు దినదినాభివృద్ధి కావాలని చెప్పి మనసావాచ భగవంతుని ప్రార్థిస్తూ, వారు చేసేటువంటి కార్యక్రమాల్లోకి మా వంతు కూడా సహకారం ఉంటుందని కూడా వారికి తెలియజేసుకుంటూ, ఇది మంచి కార్యక్రమం. చదువే ప్రధానం. సమాజంలో గౌరవప్రదంగా ఉండాలన్నా, మంచి స్థానానికి రావాలన్నా చదువు అనేది ప్రధానం. కాబట్టి చదువుకి వారు ఈ బీసీ సంక్షేమ సంఘం బండారు ఈశ్వరమ్మ భవన్ ద్వారా ప్రాధాన్యత ఇవ్వడం మనందరం కూడా గర్వించదగ్గ విషయం నెల్లూరు వీళ్ళందరూ కూడా తెలియజేసుకుంటూ, నేను కూడా ఒక బీసీ ఎంపీగా ఈరోజు రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున ఇటీవలనే రెండోసారి ఎన్నుకోబడటం చాలా సంతోషంగా ఉండడమే కాకుండా నేను ఓబీసీ కమిటీలో కూడా ఒక మెంబర్గా ఉన్నాను. ఆ ఓబీసీ కమిటీలో కానీ పార్లమెంట్లో కూడా ఇటీవల డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జరిగినటువంటి ఒక ఇష్టాగోష్ఠి సమావేశాలన్నింటిలో కూడా ఓబీసీల యొక్క ఇబ్బందుల గురించి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా రాజ్యాంగం అమల్లోకి వచ్చి బీసీలకి ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆశించిన విధంగా వాళ్ళకి రిజర్వేషన్లు ఆయన ఆ రోజే చెప్పాడు. ఇప్పుడు వద్దు, తర్వాత పెడదాం అని చెప్పి ఆనాటి ఆ రాజ్యాంగ కమిటీలో ఉన్న మెంబర్లు చెప్పడం, నాయకులు చెప్పడం వల్ల ఆలస్యం జరిగి ఈరోజు కూడా అమలు కాకుండా పోవడం, దానికి అమలు కోసంగా మన బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా ఇతర బీసీ నాయకులు, పార్లమెంటేరియన్స్, ప్రజాప్రతినిధుల ద్వారా మేమంతా కూడా కృషి చేస్తూ ఉన్నాం. సో పలు సందర్భాల్లో కూడా జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో పార్లమెంట్ ఒక్కదాంట్లోనే కాకుండా బీసీలకి ప్రత్యేకమైన ఒక మంత్రిత్వ శాఖ కావాలా, ఇంతవరకు లేదు. అది ఉంటే కానీ బీపీ మండల్ గారి యొక్క రికమెండేషన్ సుప్రీంకోర్టు ద్వారా కూడా అవి అమలుకి ఒక్క మీటింగ్, ఒక మినిస్ట్రీ పెట్టాలని కూడా తెలియజేయడం జరిగింది. కానీ ఈ రోజు వరకు అది కూడా నోచుకోకపోవడం చాలా శోచనీయమని కూడా తెలియజేసుకుని దాని ఆ వైపు ఈ బీసీ సంఘాల యొక్క అందరి యొక్క సహాయ సహకారాలతో జాతీయ స్థాయిలో మేము కూడా ఆర్ కృష్ణ యొక్క ఆధ్వర్యంలో మేమందరం కృషి చేస్తున్నామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి సమాజంలో అందరికీ కూడా మంచి జరగాలి రెండు వేల ఇరవై ఆరు కోరుకుంటూ, అదేవిధంగా సంక్రాంతి కూడా మన అందరం కూడా ఇళ్ళ దగ్గర ఆనందంతో జరుపుకునే సంక్రాంతి కూడా తొందరలో వస్తుంది కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు నూతన సంవత్సరం శుభాకాంక్షలతో ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతన క్యాలెండరు ఆవిష్కరణ సందర్భంగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు యాదవ్ గారు సమక్షంలో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. రెండోది, బండారు ఈశ్వరమ్మ బీసీ భవన్గా నిర్మించి మూడు సంవత్సరాలైన తరుణంలో ఏటా సంక్రాంతికి ముగ్గుల పోటీలు కానీ, పేదలకు గుడ్డలు ఇవ్వటం కానీ, అనేక బడి పిల్లకాయలకి ఆటల పోటీలు పెట్టడం కానీ ఇవన్నీ ఈ ఈ భవనం మీద జరుగుతుంటాయి. రెండోది, ఈరోజు బీసీ సంఘంలో ఆర్ కృష్ణయ్య గారు ఆధ్వర్యంలో జరిగే జాతీయ బీసీ సంఘంలో నాకు ఆర్ కృష్ణయ్య గారు ఇరవై లక్షల గ్రాంటు బడుగు బలహీన వర్గాలు నివసించే ప్రాంతానికి ఇరవై లక్షల గ్రాంట్ ఇచ్చాడు.
క్యాలెండర్ కింద తింటున్నాను కనిపించడం ప్లేసే